Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ అనేది అతి త్వరలో జరగబోతున్న విషయం తెలిసిందే. మరి వీటికి సంబంధించి వైఎస్ఆర్ విద్యోన్నతి పథకం ద్వారా ఎవరైతే మనకు బీసీ, ఈబీసీ, కాపు వర్గాలకు సంబంధించి అభ్యర్థులు అయితే ఉన్నారో, సో వీరిలో ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థులు అయితే ఉంటారు కదా, వీరికి ఈ మెయిన్స్ ఎగ్జామ్కి సంబంధించి ఉచితంగా శిక్షణ అయితే ఇచ్చేందుకు బీసీ సంక్షేమ శాఖ సంచాలకులు బి రామారావు గారు వీటికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోమని చెప్పి తెలిపారన్నమాట. జనవరి ఆరో తారీఖు నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా జ్ఞానభూమి వెబ్సైట్లో మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చని కూడా తెలపడం జరిగింది. ఓకేనా? ఈ ఎవరైతే మనకు బీసీ, ఈబీసీ, కాపు అభ్యర్థులు అయితే ఉన్నారో వీరు వీటికి దరఖాస్తు అనేది చేసుకోండి. మెయిన్స్కి సంబంధించి వీరు ఫ్రీగా కోచింగ్ అనేది ఇస్తారు. ఓకే, సో వెబ్సైట్ ఏంటంటే జ్ఞానభూమి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఏమైనా సరే సందేహాలు ఉంటే వాటికి సంబంధించి నివృత్తి కోసం seven nine eight nine four triple nine seven eight నెంబర్కి సంప్రదించవచ్చు అని కూడా వీరు తెలపడం జరిగింది. మంచి అవకాశం. సో గ్రూప్ వన్కి సంబంధించి ఎవరైనా సరే మెయిన్స్కు ఈ యొక్క ట్రైనింగ్ కావాలనుకుంటే సో ఈ యొక్క బీసీ, ఈబీసీ, కాపు అభ్యర్థులు సంప్రదించండి. అంతేకాకుండా అప్లికేషన్ కూడా సబ్మిట్ అనేది చేసుకోండి. Okay, thank you.